హలో అందరికీ, welcome back to one more video. ఏంటి నేను ఏదో బుక్ పెన్ను పెట్టుకొని కూర్చున్నాను అని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇంట్లో ఒక ఆ, చిన్న పూజలాగా అనుకుంటూ ఉన్నాము. సో ఈసారి వరమహాలక్ష్మి వ్రతము నేను ఆ నవరాత్రులు అయితే ఆ, చేద్దాము అనేసి. సో దానికోసము ఆ జస్ట్ ఒక లిస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుంటున్నాను, ఏమేమి ఐటమ్స్ రెడీ చేసుకోవాలి, ఏమేమి తెచ్చుకోవాలి అంటున్నాను. దేనికైనా ఒక ప్రాపర్ ప్లానింగ్ అనేది ఉంటేను మనము మర్చిపోకుండా అన్ని నీట్ గా సర్దుకుంటాం కదా. పండగకి ఇంకా వన్ వీక్ ఉందండి టైమ్, బట్ ముందుగానే నేను అన్ని రెడీ చేసుకుందాము, because మళ్ళీ లాస్ట్ మినిట్ లో రషప్ చేయడం వద్దు అనేసి. ఇది first పండగ అన్నమాట నేను చేసుకుంటూ ఉండేది, కాబట్టి ఒక రకమైన మంచి ఎగ్జైట్మెంట్ గానే ఉంది. సో ఆఫీస్ నుంచి వచ్చి బాగా నా మొహం మొత్తం మాడిపోయింది అనమాట. So kind of a long and hectic day, but అయినా ఇవన్నీ చేయడానికి అయితే బాగా ఓపిక వచ్చేస్తుంది అనమాట నాకు. ఆ, కాబట్టి first పండగ డీటెయిల్స్ ఇవన్నీ నేను ముందు ముందు ఆ, తెలుస్తుంది మీకు కమింగ్ వీడియోస్ లో అయితేను. సో ఈ రోజు first ఒక ప్రాపర్ ప్లాన్ లాగా అయితే అనుకుంటున్నాను. first decoration items అన్నమాట. డెకరేషన్ కి ఏమేమి కావాలి ఐటమ్స్. సో ఆల్మోస్ట్ షాపింగ్ అంతా ఆ, అయిపోయింది, ఐటమ్స్ అన్ని తెచ్చేసుకున్నాము. ఇప్పుడు ఆ, ఏ- ఏం రెడీ చేసుకోవాలి, ఇంకా అమ్మవారికి మనం డెకరేషన్ కి ఇంకా ఏదైనా తీసుకోవాలా అలంకారానికి, లైక్ జ్యువెలరీ కానీ ఇంకా లేకపోతే ఆ బ్యాంగిల్స్ ప్లస్ రిటర్న్ గిఫ్ట్స్ ఇలాంటివి అయితే కొన్ని ప్లాన్ చేసుకోవాలి. ప్లస్ ఇంకా కొన్ని ప్రిపరేషన్స్ ఐటమ్స్ అంటే పూజకు ప్రిపరేషన్స్ చేసుకోవాలి అంటేను ఆ చేతికి దారాలు కట్టుకోవడానికి దారాలు అన్ని రెడీ చేసుకోవాలి. సో ఇలాంటి ఐటమ్స్ అన్నమాట. సో చిన్న చిన్నవే అన్నమాట, కానీ మర్చిపోతాం కదండి, లేదా ఇంకా లాస్ట్ మినిట్ లో చేసుకోవాలి అనుకునేది వద్దు అనేసి. సో ఒక రకమైన లిస్ట్ లాగా ప్రిపేర్ చేసేసుకొని ఆ, ఒక్కొక్కటి టైం కుదిరినప్పుడు అల్లాను ఆఫీస్ నుంచి వచ్చాక ఈవినింగ్ టైమ్స్ లేదా వీకెండ్స్, సో ఇలా ప్లాన్ చేసుకుందాం అనేసి. సో first decoration item లో నాకు first గుర్తొచ్చే పాయింట్ వచ్చి అమ్మవారికి సంబంధించి అలంకారం ఐటమ్స్ అండి. అంటే first అయితే మనకు ఒక జ్యువెలరీ అయితే ఏదో ఒకటి అనుకోవాలి అమ్మవారికి. కొన్ని అయితే తీసుకొచ్చాను. ఇంకా అడిషనల్ గా ఏదైనా ఆ, తెచ్చుకోవాలి అంటే నాకు ఆ, కాసుల ఆ, సరం వేస్తేను అమ్మవారికి చాలా బాగుంటది అనేసి నా ఒపీనియన్. సో ఆ ఆ సరం అయితేను తెచ్చుకోవాలి కాబట్టి కాసుల హారం అని రాసుకుంటూ ఉన్నాను నేను. సో ఆ, కాసుల హారం అయితే ఒకటి. ఇంకా అమ్మవారికి మనము మాంగళ్యాలు వేస్తాము. సో మాంగళ్యాలు అయితే ఆర్డర్ ఇచ్చాము, ఆ బొట్టు, ఆ, మాంగళ్యం బొట్టు కదా. సో అదైతే నేను జ్యువెలరీ షాప్ లో చెప్పేసి వచ్చామండి అమ్మవారికి చిన్నగా ఆ, చేయమని. సో దాన్ని ఆ, పోనించేదానికి మనకు నల్ల పూసలు కావాలన్నమాట. సో ఆ నల్ల పూసలు అయితే తెచ్చుకోవాలి. సో బ్లాక్ బీడ్స్ అని రాసుకుంటాను నేను. సో బ్లాక్ బీడ్స్ తెచ్చుకొని ఇంకా ఆ పసుపు దారానికి ఆ మాంగళ్యాలు అయితే పోనించాలన్నమాట. కాబట్టి ఇక్కడ పసుపు దారం అని కానీ రాసేసుకుంటాను. సో పసుపు దారము ఇది రెడీ చేసుకుంటే సో మాంగళ్యం జ్యువెలరీ షాప్ నుంచి తెచ్చిన వెంటనే అదైతే వీకెండ్ లో అయితే కుట్టేసి ఒకటైతే రెడీ చేసేసుకోవచ్చు. ఇంకా అమ్మవారి అలంకారానికి ఐటమ్స్కి వచ్చేటప్పటికు ఆ జుట్టు అండి, అమ్మవారికి మనము జడ అయితే పెట్టాలి కదా, సో దానికోసం నాకు చవరం అయితే అవసరము కాబట్టి ఆ చవరం గాని రాసేస్తాను. ఇవన్నీ అంటే first ఇయర్ కి అయితేను ఇవన్నీ మనం ప్లాన్ చేసుకోవాలి. ఆల్రెడీ ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాము అంటే అమ్మవారికి అన్ని ఒక సెట్ లాగా సైడ్ కి అయితే పెట్టేస్తాం కదా. సో మనది first ఇయర్ కాబట్టి ప్రాపర్ గా అన్ని లిస్ట్ అయితే చేసేసుకుంటున్నాను. సో కాబట్టి ఇంకా దీని జతకు మనకు ఇంకా అలంకారం ఏదైనా చేయాలి అని అనుకుంటే దానికి ఎక్స్ట్రాగా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఇట్లాంటివి ఏదైనా అయితే అదొకటి కానీ రాసుకుంటున్నాను. ఇంకా ఒడ్యాణం కావాలండి అమ్మవారికి వచ్చేసి ఆ ఒడ్యాణం అయితే అవసరము కాబట్టి అంటే చీర స్టిఫ్ గా కూర్చోడానికి సైడ్ లో కట్టడానికి చీర మీద కట్టడం దానికైతే బాగుంటది కదా, కాబట్టి ఆ హిప్ బెల్ట్ అయితే అవసరం అన్నమాట. ఇంకా గాజులు బ్యాంగిల్స్ అయితేను తెచ్చుకుందాము. ఆ ఇది అమ్మవారికి ప్లస్ మనము ఇవ్వడానికి అనమాట. అంటే ఈవినింగ్ అయితే పసుపు కుంకానికి అయితే పిలుస్తాం కదా ముత్తైదులను, సో వాళ్ళకందరికీ ఇవ్వడానికి కానీ నేను బ్యాంగిల్స్ అయితే అవసరము. ప్లస్ రిటర్న్ గిఫ్ట్స్ అని అయితే రాసేసుకుంటున్నాము. ఇంకా coming to backdrop, backdrop related items మొత్తం అయితే షాపింగ్ అయితే అయిపోయింది. అదైతే చిక్పేటలోనే చేశాను. సో ఆ వీడియో డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇచ్చేస్తాను, సో వెళ్ళి చెక్అవుట్ చేయండి. అంటే ఏమేమి ఐటమ్స్ షాప్ చేశాను, ఎక్కడ కొనుక్కున్నాను, ఏమేమి కొనుక్కున్నాను అవన్నీ అయితే నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. సో అది వెళ్ళి అయితే చెక్ చేస్తే మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట. సో అమ్మవారికి సంబంధించింది మెయిన్ ఇవే అండి. ఇంకా అమ్మవారికి ఆ ముఖవాడం అయితేను వెండిది ఉందన్నమాట. సో అమ్మ తీసిచ్చారు. సో అదైతే పాలిష్ చేసి నేను రెడీగా ఉంచేసుకున్నాను. సో దానికైతే నేను ఆలోచిస్తున్నా లైక్ అడిషనల్ గా మనకు ఆ కుందన్స్ గానీ స్టోన్స్ గానీ పెట్టిండే మనకు ఫేస్ అన్ని నూను దొరుకుతుంది అనమాట. అంటే అమ్మవారి కళ్ళు గాని ఆ పెదాలు ఇంకా చెవులు పెట్టుకోవడానికి, సో ఇవన్నీ నూను మనకు మౌల్డ్స్ లాగా దొరుకుతాయి కదా. సో అవి తీసుకోవాలా వద్దా అని నేను ఇంకా కన్ఫ్యూజన్ లోనే ఉన్నాను. బట్ అదైతే రాసుకుందాము, ఆ ఇంకా నిదానంగా మేబీ ఆలోచించి అయితే డిసైడ్ చేసుకుంటాము. సో ముఖవాడానికి కావాల్సిన ఐటమ్స్ అన్నమాట. సో ఇక్కడ ముఖవాడం అని రాసుకుంటాను, ముఖవాడం ఐటమ్స్. సో దీన్ని చూసి సెట్ అయ్యి ప్లస్ సైజ్ మ్యాచ్ అవ్వాలి అండ్ నాకు అది బాగా అనిపించాలి. సో ఇవన్నీ ఉన్నాయన్నమాట కండిషన్స్. ఇవి చూసుకొని అయితే అమ్మవారి ముఖవాడానికి ఏమేమి కావాలి అనే ఐటమ్స్ తెచ్చుకుందాము. సో first అయితే ఇక్కడ అలంకారానికి కావాల్సిన ఐటమ్స్ అయితే సో రాసేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా బ్యాక్ డ్రాప్ చెప్పాను కదా, బ్యాక్ డ్రాప్ మన దగ్గర ఆల్రెడీ అన్ని రెడీగా ఉన్నాయి. ఒక టూ డేస్ ముందు ఫోర్త్ అనుకుంటున్నామండి, అక్టోబర్ ఫోర్త్ అన్నమాట, ఫ్రైడే వస్తుంది. మనకు నవరాత్రులు కానీ స్టార్ట్ అయిపోయి ఉంటది కాబట్టి first ఫ్రైడే పెట్టేసుకుందాము అనేసి. బ్యాక్ డ్రాప్ అయితే నేను సండేనే, సెకండ్ మనకు లీవ్ కదా, సో అక్టోబర్ సెకండ్ గాంధీ జయంతికి లీవ్ వస్తుంది. సో ఆ రోజు మాక్సిమం మొత్తం ప్రిపరేషన్స్ అయితే నాది అయిపోతుంది. సో బ్యాక్ డ్రాప్ ఆ రోజు నేను రెడీ చేసేసుకుంటాను. నెక్స్ట్ ఈసారి ఇంకా ఆ పండగ ఇది, దీంతో పాటు నేను ఇంకొక స్పెసిఫిక్ ఐటమ్ బాగా గుర్తు పెట్టుకున్నానండి. ఏంటి అంటేను చేతికి మెహందీ వేయించుకోవాలి అనేసి నా పెళ్ళప్పుడు వేయించుకుందనమాట. సో నాకు చాలా ఇష్టం చేతికు మెహందీ పెట్టించుకోవడము, కాబట్టి అదిగానే నేను రాసుకుంటున్నాను ఆ మెహందీ అనేసి. కాబట్టి సెకండ్ ఈవినింగ్ అన్ని రెడీ చేసేసుకొని నైట్కి వెళ్ళి పెట్టించుకుందాము అనేసి. ఆ సో రాత్రికైతే పెట్టించుకుందాము, బాగుంటది. కాబట్టి అన్ని ప్రిపేర్ అయిన తర్వాత అరౌండ్ నేను సెవెన్ థర్టీ ఎయిట్కి వెళ్ళినా హ్యాపీగా పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఆ రోజు ఈవినింగ్ అయితే పెట్టుకోవాలి. ఇంకా అమ్మవారి చీర ఇవి రెడీగా ఉంది. శారీ డ్రేపింగ్ ఇవన్నీ నేను సెకండ్ మొత్తం కంప్లీట్ చేసేసుకుంటాను. ఆ ఎలా కనిపిస్తుంది ఏంటి అనేవంతా. ఇంకా ఇంటి ముందర వేయడానికి హారాలన్నమాట. హారం ఫర్ డోర్స్ అని రాసుకుంటాను. అంటే తీసుకొచ్చాము, పెట్టాను, కానీ ఆ రోజు మర్చిపోకుండా నేను డోర్ గాని వేయాలన్నమాట. తీసుకున్న ఐటమ్స్ ఇక్కడ రూమ్ లో పెట్టేస్తే యూజ్ లేదు కాబట్టి హారం for doors on puja day అని పెట్టుకుంటాను. కాబట్టి పూజ రోజు ఆ పొద్దున్న అయితే వేసేసుకోవచ్చు. సో ఈసారి పురోహితనే పిలిచి చేయించుకుంటున్నామండి, ఫస్ట్ టైం కాబట్టి ఆ పిలిచి చేయించుకుందాము అనేసి నేను చెప్పాను అనమాట. సో అత్త మామ గాని ఓకే అన్నారు. ఆ కాబట్టి ఆ పురోహితులు అయితే వచ్చి ఆ వ్రతం అయితే చేయిస్తారు. సో ఫస్ట్ టైం చూసుకుంటే మేబీ నెక్స్ట్ ఇయర్ నుంచి నాకు మా మామగారే గాని చేపిస్తారనమాట. సో అదేం ప్రాబ్లం ఉండదు. ఇంకా నెక్స్ట్ ఐటమ్స్ ఇంకా వంటవి ఇవి ఇక్కడ లిస్ట్ లో అయితే ఏం రాయట్లేదు, because అవన్నీ ఇంకా రెగ్యులర్ ఆ మన పండగ వంటలే అవుతాయి కాబట్టి ఇంకా దా అందులో పెద్దగా నేను డిసైడ్ చేసి రాసుకోవడం అయితే ఏం లేదు. ఆ ఇక్కడ ఈ ఐటమ్స్ అయిపోయింది. ఇంకేదైనా మర్చిపోయానా అని ఆలోచిస్తూ ఉన్నాను. ఆ మాక్సిమం దేవుని దగ్గర హా ముగ్గుది మర్చిపోయానండి. సో కలర్స్ ముగ్గులు వేద్దాము అనేసి, సో అమ్మవారి ముందు ఆ వేస్తే బాగుంటది కదా, సో కాబట్టి ఆ కలర్స్ ముగ్గుకు మనం కలర్స్ తెచ్చుకోవాలి. సో అమ్మవారి ముందు ముగ్గు అని పెట్టుకుంటూ ఉన్నాను. ఆ సో దీనికి గెట్ the colours.
సో కలర్స్ తీసుకొని ఇంకా ముగ్గులు మొత్తమును మనం రెడీ చేసి పెట్టుకుంటే నెక్స్ట్ డే వేయడానికి అయితే సరిపోతుంది. ఇంకా కొన్ని అచ్చులు, డిజైన్స్, స్టెన్సిల్స్ అన్ని ఇంట్లోనే ఉన్నాయి. ముగ్గు స్టెన్సిల్స్ అని రాస్తాను. ఏదైనా మంచిగా కనిపిస్తే గానీ కొనేయచ్చు అనమాట. Get it in the shop. So ఇంకా నెక్స్ట్ ఇంకా దీపాలు ఇవి అవన్నీ నున్ను మనకు బై డిఫాల్ట్ అన్ని రెడీ చేసేసుకుంటాము. సో మాక్సిమం అయితే ఈ ఐటమ్సేనండి. మనం ఇంకా నెక్స్ట్ అమ్మవారికి ఈ ఐటమ్స్ మొత్తమును ఇక్కడ దగ్గరలో జయనగర్కి వెళ్ళి అయితే సండే తెచ్చేసుకుంటాను, సాటర్డే ఆర్ సండే. అప్పుడు వెళ్ళినప్పుడు అయితేను మనము వీడియో అయితే షూట్ చేసుకొని ఏమేమి కొన్నాను ఏంటి అనేది అయితే మీతో షేర్ చేసేస్తాను. సో మాక్సిమం నా లిస్ట్ అయితేను ఇలా ప్రిపేర్డ్ గా ఉందండి. ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి కాస్త కేర్ఫుల్ గా జాగ్రత్తగా ఏది మర్చిపోకుండా ఆ బాగా రావాలి అనే దానికోసం ఇంత ప్రిపరేషన్స్. సో మొన్న వినాయక చవితి మీరు చూసారు అంటే ఇలా ప్రిపరేషన్స్ ఏమీ లేదనమాట. అంటే నేను డెకరేషన్ చేయాలి అని అనుకున్న దానికి ఇంత ప్రొసీజర్ కానీ <laughs> ప్రాసెస్ ప్లాన్ ఏమి ఉండదు. సో ఆల్రెడీ తెలిసిండేది కాబట్టి ఏమేమి అవసరము ఏం లేదు అనేది నీట్ గా తెలిసి ఉంటది, చేసేసుకుంటాము. బట్ ఇక్కడ పెళ్ళైన తర్వాత ఇక్కడ ఇంట్లో ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి ఆ కాస్త పర్ఫెక్ట్ గా ఒక మంచి ఫ్లోలో వెళ్ళాలి అనేసి నన్ను కాస్త ఎగ్జైట్మెంట్ ఉందన్నమాట. సో ఫస్ట్ టైం చేసుకుంటున్నాము ఇంట్లో అనేది కాబట్టి నీట్ గా ప్లాన్ చేసుకొని చేసుకుంటే బాగుంటది అని. సో ఎలాగో ప్లాన్ చేస్తున్నాను, సో అది మీతో గానీ షేర్ చేసుకుందాము అనేసి అయితే ఈ వీడియోనండి. ఆ సో ఎవరికైనా యూస్ఫుల్ అయితే please do let me know. And మీకు మీ ప్లానింగ్ కానీ ఎలా చేసుకుంటారు ఏంటి అనేసి అయితే నా కామెంట్ సెక్షన్ లో అయితే చెప్పేసేయండి. సో సింపుల్ ప్లానింగ్ అండి, ఇందులో ఏదో ఇంకా రాకెట్ సైన్స్ లాగా ప్లాన్స్ అవన్నీ ఏమి ఉండదు. జస్ట్ ఏమేం కావాలి అని ఒక నోట్ డౌన్ అయితే చేసి పెట్టుకున్నాను కాబట్టి మనకు అది మైండ్ లో ఉంటది, చూస్తూ ఉంటే. So out of sight is out of mind అంటారు కదా, సో అలా కళ్ళ ముందు ఉంటే ఓ చేయాలి మనము అనేది గుర్తుంటది కాబట్టి జస్ట్ నోట్ డౌన్ చేసి అయితే పెట్టుకున్నాను. సో ఇంకా ఈ నోట్ ప్యాడ్ ని నేను ల్యాప్టాప్ బ్యాగ్, ఆఫీస్ బ్యాగ్ లో పెట్టేసుకుంటాను. సో చూస్తూ ఉంటే ఆబ్వియస్లీ గుర్తు వచ్చేస్తుంది. సో పండగ అంటే ఒక టెన్ డేస్ అట్లీస్ట్ ఒక వన్ వీక్ ముందు అయితేను ప్లానింగ్ అండ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసుకోవడం బెటర్ అండి. ఎస్పెషలీ ఆఫీస్ వర్కింగ్ ఇలా ఉన్నప్పుడు. ఇంట్లో ఉంటే మనకు ఆబ్వియస్లీ ఒక టూ త్రీ డేస్ నుంచి ఇంకా క్లీనింగ్ లో అవి ఇవి, సో అది మైండ్ లో వెళ్తూ ఉంటది అనమాట మనకు బై డిఫాల్ట్, అరే పండగ ఉంది పండగ ఉంది అని. బట్ ఆఫీస్ ఇవి ఉన్నప్పుడు ఏదో ఒక టెన్షన్, ఏదో ఒక డెడ్ లైన్ వచ్చింది అనుకోండి, ఇది మొత్తం మైండ్ నుంచి ఇంకా వెళ్తుంది, మనకు అది వచ్చి కూర్చొనేస్తుంది. కాబట్టి జస్ట్ ప్రికాషన్ గా అయితే నేను ఒక బుక్ లో రాసేసి నోట్ డౌన్ అయితే చేసేసుకున్నాను. సో That's all friends. So ఇది ఏదో పెద్దగా ఏదో షేర్ చేసుకోవాలి అని అయితే కాదు. సో సింపుల్ గా ఆ, ఒక ప్లానింగ్ అన్నమాట. సో ఈ రోజుకైతే ఇదే వీడియోనండి. So I'll see all in another video, అంటే మన నెక్స్ట్ షాపింగ్ వీడియో అన్నమాట. ఆ, వరమహాలక్ష్మి షాపింగ్ ఇక్కడ చిన్నగా మనం జయనగర్కి వెళ్ళి అయితే ఫినిష్ చేసేసుకుందాము. So I'll see all in another video. Till then, take care, bye bye.